నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా సుచరిత.
గురుగారు, దేవాలయాల గోపురాల మీద బూతు బొమ్మలు ఉంటాయి కదా, అవి ఎందుకని ఉంటాయి?
సాధారణంగా మనకి ప్రాచీన దేవాలయాల్ని మనం కనుక చూసుకున్నట్లయితే వాటి గోడల మీద శిల్పాలుగా చెక్కేవారు. దేవాలయం గోడల మీద అన్ని చోట్ల కూడా. దాన్ని శృంగార భంగిమల్లోనే కాకుండా ఒక స్త్రీమూర్తినే కాకుండా పురుషుల బొమ్మలు కూడా ఉండేవి. దాన్ని చాలామంది ఇటీవల బూతు బొమ్మలు ఎందుకు ఉండాలా గుడిపైన అని ఇలా పరిహాసం చేస్తూ వస్తున్నారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే అసలు ఫస్ట్ నిర్వచనం కావాలి. బూతు అంటే అర్థం ఏమిటి అంటే బురుజు పట్టినటువంటి దాన్ని బూతు అంటారు. అంటే ఒక ఇల్లు ఉంది, దాన్ని మొత్తం అంతా కూడా దుమ్ము పట్టేసి సాలిగూళ్ళు వచ్చేసి ఉంటుంది. ఏమిట్రా బూత్ బంగ్లాకి తీసుకొచ్చావంటారు, బూత్ అంటారు. దాని నుంచి అసలు ఈ బూతు అనేటటువంటి వాళ్ళు బూతు పనులు చేయకుండా ఉండాలి ఫస్ట్. వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే బూతు అంటే ఏంటి, శృంగారం అని అర్థం. అటువంటి వాళ్ళు ఏ పని అయితే మనం చేయకూడదో అటువంటి పనిని వాళ్ళు ఎందుకు అని ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఉదాహరణకు ఈశ్వరచంద్ర విద్యాసాగర్, ఆయన దగ్గరికి ఒక ఆమె వస్తుంది, వాళ్ళ కొడుకుని తీసుకొని వస్తుంది. తీసుకుని వచ్చి, గురుగారు మా అబ్బాయి స్వీట్లు తింటున్నాడు, ఇది తినొద్దని చెప్పండి అంటుంది. ఒక వారం తర్వాత రా అమ్మా అంటాడు. ఒక వారం తర్వాత వస్తుంది, చాలా దూరం నుంచి వచ్చినా సరే అయినా వారం తర్వాతే రమ్మంటాడు. అప్పుడు వారం తర్వాత వచ్చిన తర్వాత ఏమంటాడంటే, బాబు నువ్వు స్వీట్లు తినకనాయనా అంటాడు. అప్పుడు ఆమె ఒక డౌట్ అడుగుద్ది, అదేంటంటే గురుగారు ఈ మాట చెప్పడానికి వారం క్రితమే చెప్పేసి ఉండాల్సింది కదా, మేము ఎంతో దూరం నుంచి వచ్చాము, 700 కిలోమీటర్ల నుంచి అంటుంది. ఒకళ్ళకి నీతులు చెప్పేటప్పుడు నేను ఆ పని నేను చేయకుండా ఉండాలి కాబట్టి అప్పుడు నేను కూడా తినేవాడిని స్వీట్స్, మీ అబ్బాయికి చెప్పాలి కాబట్టి నేను స్వీట్స్ తినడం ఆపేసి అప్పుడు నీతులు చెప్పాను అంటారు. ఇక్కడ ఈ బూతు అనే పదాన్ని చూపించి హిందూ దేవాలయాలపైన బూతు బొమ్మలు ఎందుకని అడగడం ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. సో వాళ్ళు ఫస్ట్ ఈ శృంగారాన్ని ఆపేసేయాలి. సో అలాగే ఇది మంచి ఉద్దేశంతో ఋషులు పెట్టినటువంటిది. వాత్సాయనుడు అనేటటువంటి వాడు గొప్ప ఋషి. ఆ మహర్షి వాత్సాయన కామసూత్రాలు అని రాశాడు. ఇప్పుడంటే అందరికీ కూడా ఆధునికంగా మోడర్న్గా డెవలప్ అయింది. ఇప్పుడు తరం పిల్లలకి మనం చెప్పనక్కర్లేదు సెక్స్ గురించి. ఎందుకని సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి ఏదో ఒక టైంలో ఇన్కార్పొరేట్ అయ్యి ఉంది.
అండ్ మెడికల్ ఎడ్యుకేషన్లో ఈ బూతు బొమ్మ అని అంటున్నారు కదా, ఇది not only దేవాలయాలపైన కాదు, ఎనీ మెడికల్ కాలేజ్ దాని ముందు కూడా ఆ బొమ్మలు ఖచ్చితంగా శృంగార బొమ్మలు అనేది బాడీ ఆర్గన్స్తో ఉన్నది నూట్గా ఉన్నటువంటి విగ్రహాలు ఉన్న ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి. అంటే అక్కడ ఉద్దేశం ఏంటంటే శృంగారము అనేది పవిత్రమైన కార్యము. ఎవరితో? తన ధర్మపత్నితో. ధర్మపత్ని భర్త ఇద్దరూ పరమ పవిత్రంగా భావించి సంతానోత్పత్తి చేయాలి, రిప్రొడక్షన్ చేయాలి. అప్పుడు ఆ పవిత్ర కార్యాన్ని ప్రతిబింబజేసేటటువంటి విగ్రహాలే ఇవన్నమాట, ఇవి ఈ శృంగారపు బొమ్మలు. ఇలా చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి ఎవరికైతే ఇప్పుడు ఈ బూతు బూతు అని అనేటటువంటి విమర్శకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళిద్దరూ సంభోగం చేస్తేనే పిల్లలు పుట్టారు అన్న విషయం వాళ్ళకి తెలుసు. వాళ్ళ నాన్న కానీ వాళ్ళ అమ్మ కానీ చెప్పగలుగుతారా మేమిద్దరం సంభోగం చేసుకుంటే నువ్వు పుట్టావురా అని? వాళ్ళు సిగ్గుపడిపోతారు, వీడు వినడానికి వీడు సిగ్గుపడిపోతాడు. అంటే భారతదేశము కొంచెం సనాతనమైనటువంటి సాంప్రదాయంతో వచ్చింది కాబట్టి ఇంత బ్రాడ్గా ఆలోచించే విధానం లేదు. ఫారినర్స్ వెస్టర్నర్స్కి ఉన్నంత బ్రాడ్నెస్ అప్పట్లో లేదు, ఇప్పుడు వచ్చేసిందిలే, వెస్టర్నర్స్ని మనం మించిపోయాం. కాబట్టి ఈ వాళ్ళు ఇలా కలవాలి. ఇదివరకు పెళ్లి కొడుకులు ఏం చేసేవారు, పెళ్లి కూతుర్లు ఒక ఎవరినో ఒకరిని సంబంధం చూపించి కనీసం పెళ్లి కొడుకు ఎలా ఉంటాడో కూడా మొహం మీద కూడా ఇలా మొహం ఎత్తి తలెత్తి చూడకుండా తాళి కట్టించుకునేవారు. ఆ తర్వాత శోభనం గదిలోకి వెళ్ళేవారు. వెళ్ళినప్పుడు కూడా అప్పుడు చూడడమే కొంతమంది. అంటే ఈ విధమైనటువంటి నాలెడ్జ్ పాపం అలాంటి వాళ్ళకి తెలీదు. నేచర్కి ఉంది. నేచర్ ప్రకృతికి ఏంటంటే ఒక స్త్రీ పురుషులు ఇద్దరిని చూసినప్పుడు పరస్పర ఆకర్షణ అనేటటువంటిది కలుగుతుంది, కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది. అండ్ మెంటల్ అండ్ సైకిక్ ఎరీనాని మేము చూస్తాము, అండ్ బాడీ కెమిస్ట్రీని చూస్తాము, అండ్ దాని టెంపరామెంటల్ యాక్టివిటీస్, టెంపర్మెంట్ ఎలా ఉంటుంది ఇద్దరి మధ్య అన్నది చూడాలి. ఇవన్నీ కూడా పాపం వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళకి ఏం చేసేవారు, ఈ విజ్ఞానం వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి, ఇలా అయితే సంతానం కలుగుతుంది అని కొంతమంది అవేర్నెస్ లేనటువంటి అమాయకులైనటువంటి ఇన్నోసెంట్ పిల్లల కోసం ఈ యొక్క విగ్రహాలు చెక్కేవారు.
దాన్ని మరి కేవలం గుళ్ళ మీద చెక్కడానికి గల కారణం ఏంటి?
గుళ్ళు అనేటటువంటిది గతంలో సెంటర్ పాయింట్. ఇదివరకులా మనకు లైబ్రరీసు, స్కూల్సు, ఇలా రకరకాల కాఫీ కాఫీ షాపులు, పబ్స్ లేవు కలుసుకొని అక్కడ మాట్లాడుకోవడానికి. దేవాలయంలో అసెంబుల్ అయ్యేవారు జనమంతా. కాబట్టి అది మీటింగ్ ప్లేస్ కాబట్టి అక్కడ చూస్తే జనమంతా చదువుకున్నటువంటి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరూ అక్కడికి వస్తే అవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి ఎవరిని పక్కవాడిని అడగకుండా ఓహో అని నేచర్ చెప్పేది. నేచర్కున్న గొప్పతనం ప్రకృతి ఏంటంటే, ఒక స్త్రీ ఒక పురుషుడు ఆటోమేటిక్గా వాడు అమ్మాయికి రజస్వలు అయిన తర్వాత హార్మోన్స్ అవి యాక్టివేట్ అవుతాయి. సో సెక్రేషన్స్ అనేటటువంటివి ఉంటాయి అమ్మాయికైనా అబ్బాయికైనా. సో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి నేచరే చెప్తుందనమాట. ఇప్పుడు పశువులకైనా వాటికైనా ఎవరో వచ్చి ట్రైనింగ్ ఇవ్వరు, వాటిలంతటికీ న్యాచురల్ ఫినామినన్ అది. ఆ విధంగా వాళ్ళు తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతో గోడల మీద పెట్టేవారు. అసలు ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మోడర్న్ ఎరా కూడా కలవాలి, తెలియాలి కదా. అంటే సనాతన సాంప్రదాయం ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆ కాలంలో పెట్టింది it is ever green అన్నమాట. అది అంటే ఆ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు రాసినటువంటి కీర్తనలు మనం తీసుకుంటే అన్నమయ్య వీళ్ళందరికీ కూడా ఆ కాలంలో సరిపోయేవి మహాభారతము, రామాయణం ఇలాంటి గ్రంథాలు వ్యాసుడు రాసినవి ఆ కాలానికి అవి సరిపోయేవి, మధ్యకాలానికి సరిపోయేది, రాబోయే తరానికి ఇప్పుడు సరిపోతుంది, రాబోయే తరానికి కూడా అప్పుడు రాసినట్టుగా ఉంటుందన్నమాట. నవ్యత్వం ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ఉంటుంది, కొత్తదనం ఉంటుంది. అంతేగాని బూజు పట్టినటువంటి పాత గ్రంథాలు అని అనకుండా ఎప్పటికప్పుడు నవ్యత్వం ఉండేవి. అందుకని ఈ మోడర్న్గా సెక్స్ విపరీతంగా, కామం విపరీతంగా విజృంభించినటువంటి ఈ రానున్న కాలంలో ఇంకా విజృంభిస్తుంది. అప్పుడు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళు వాళ్ళకి ఏమి చెప్పదలుచుకున్నారంటే పవిత్రమైనటువంటి కామం చేయాలి, ఇది నెంబర్ 1. ఎవరితో పడితే వాళ్ళు illegal activities, illegal marital, extra marital affairs పెట్టుకోకూడదు. పెట్టుకుంటే పుట్టేటటువంటిది వాళ్ళకి వచ్చేటటువంటిది పాపము. ఇది ఒకటి. భార్యతో, ధర్మపత్ని సహధర్మచారిణితో మాత్రమే వాళ్ళు కలవాలి అన్నది ఒకటి. రెండవది, ఈ బ్రహ్మదేవుడు కలిపురుషుడిని పుట్టించినప్పుడు కలిపురుషుడు ఎలా వచ్చాడో తెలుసా? అతని యొక్క పురుషాంగాన్ని ఎడమ చేత్తో పట్టుకుంటూ కుడి చేత్తో ఇలాగ నాలుకను ఇలా పొడుగ్గా ఉంటే దాని నాలుకని పట్టుకొని వచ్చాడు. బ్రహ్మదేవుడు అడుగుతాడు, ఏమిటి నాయనా నువ్వు ఎడమ చేత్తో పురుషలింగాన్ని పట్టుకున్నావేంటి, నీ యొక్క మర్మాంగాన్ని పట్టుకున్నావంటే, కలియుగము వెళ్ళే కొద్దీ డిటీరియరేట్ అయిపోతుంది. ఎథిక్స్ అన్నీ కూడా నాలుగో వంతు మోరల్ ఎథిక్స్ అన్నీ కూడా డిటీరియరేట్ అయిపోతాయి యుగం టు యుగం, ఇంకా అలా డేస్ వెళ్ళే కొద్దీ. సో అంతా ఏమవుతుందంటే కామం విజృంభిస్తుంది, కామం కళ్ళుతో కళ్ళు కప్పేస్తాయి. సో ఎథిక్స్ అనేటటువంటివి తగ్గిపోతాయి.
అందువలన వీళ్ళంతా ఎందుకు చేస్తున్నారు? లైఫ్ని ఎంజాయ్ చేయాలా, ఎంజాయ్ చేయాలంటున్నారు. తాగేస్తున్నారు, ఎంజాయ్ అని తిరిగేస్తున్నారు వీళ్ళు. ఈ ఎంజాయ్ అనేటటువంటిది దేనికి మెయిన్ ఏంటంటే గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్. వీళ్ళ ఉద్దేశం మెయిన్ అది. అంటే తమ యొక్క అవయవాలని గ్రాటిఫై చేసుకోవడం, సంతోషపరచుకోవడం కోసం ఇది చెప్పబడింది, అందరూ చేసేది. అయితే గోడల మీద ఏంటో తెలుసా అది చూపించేది? ఎక్స్ట్రా మ్యారిటల్ యాక్టివిటీస్ పెట్టుకున్న గ్రాటిఫికేషన్ నీ భార్యతో అయినా సరే కొంత పరిధి వరకే చేయాలి. పిల్లలు పుట్టిన తర్వాత తనతో కూడా ఎలా ఉండాలి అంటే ఒక బ్రదర్ లాగా ఉండాలి అని శాస్త్రం చెప్తోంది. 1-2 సంతానం పుట్టిన తర్వాత ఎలా ఉండాలి? ఇద్దరు అన్నదమ్ముల్లాగా ఉండాలి, అన్న చెల్లుల్లా ఉండాలి అని చెప్తోంది. అందుకనే రామకృష్ణ పరమహంస వారు శారదామాతలో మాతృస్వరూపంగా చూశారు, ఆ విధంగానే గౌరవిస్తూ వెళ్ళారు. ఇక్కడ ఈ గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్ కాదురా నాయన, ఆధ్యాత్మికత, రియల్ స్పిరిచువాలిటీ. మతం అన్నది పక్కన పడేసాయి. హిందూ మతమా, ముస్లిం మతమా, లేకపోతే జైన మతమా అన్నది పక్కన పెట్టేసాయి. ఫస్ట్ గ్రాటిఫికేషన్ ఆఫ్ ఆత్మ. అందుకనే సనాతన సాంప్రదాయంలో ఆత్మానందము అంటారు. అంటే నీ ఆత్మ సంతృప్తి పొందాలి, అంతేగాని నీ అవయవాలు సంతృప్తి పడడం, నీ శరీరం సుఖపడడం, ఇది అసలు సుఖమే కాదు. అది క్షణ భంగురము అన్నాడు, క్షణికము అన్నాడు. ఆ క్షణికమైనటువంటి ఆవేశాల కోసం ఇప్పుడున్నటువంటి సోకాల్డ్ చదువుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఒక అట్లీస్ట్ 10% అన్నా అలా తయారైపోయారని అందరికీ తెలిసినటువంటి విషయమే. సో వీళ్ళకి ఏమి జరుగుతాయి? ప్రియుడి మోజులో భర్త హత్య, ఇలా చూస్తున్నాం కదా మనం. సో ఏమవుతుందంటే ఇలాంటి వాటి వల్ల ఆత్మని ఆనందపరిచేటటువంటి ప్రక్రియ ఎలా వస్తుందంటే కేవలము దేవుడు ద్వారా వస్తుంది, కేవలము మనము ఎథిక్స్ను ఫాలో అవడం వల్ల వస్తుంది. ఖలు ధర్మ సాధనం ఇదం శరీరం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం ఇచ్చింది ఎంజాయ్ చేయాలా ఎంజాయ్ చేయాలా అనేటటువంటి వీళ్ళందరికీ కూడా జనం వాళ్ళకి ఎంజాయ్మెంట్ కోసం ఇవ్వబడలేదు. దేనికోసం ఇచ్చాడు? ఇదం శరీరం ఖలు ధర్మ సాధనం, అనేకమైనటువంటి ధర్మమైనటువంటి పనులు చేయాలి అన్న ఉద్దేశముతో ఈ శరీరం ఇవ్వబడింది. ఇప్పుడు ఉదాహరణకి భీష్ముడు ఎంతసేపు చూసినా ఇంత మహాత్ముడు, భీష్మ పితామహుడు అని అందరూ పొగుడుతారు. ఆయన ఎంతసేపు తన మనవాళ్ళ కౌరవుల కోసం, ఆ తర్వాత తన హస్తినాపుర సామ్రాజ్యం కోసమే అక్కడ కనబడ్డాడు, స్వార్థపరుడుగా కనబడ్డాడు, కేవలం వాళ్ళ ఫ్యామిలీకి మాత్రమే. ఇక ద్రోణాచార్యుని మనం తీసుకుంటే కేవలము నా కౌరవులు, నా శిష్యుడు, నా ఇది అన్న పక్షపాతం అనేటటువంటిది కౌరవుల మీద. పాండవులకి ధర్మపక్షపాతులు అని తెలుసు, అయినప్పటికీ కూడా వాళ్ళ పార్టీలో ఉన్నాడే, నిమిషంలో వదిలేసి వచ్చేయచ్చు కదా. ఒక ప్రైవేట్ కాలేజ్ ప్రిన్సిపల్ లాంటి వాడు ద్రోణాచార్యుడు, కొత్త బయట వాళ్ళకి చేయడు, వాళ్ళు చెప్పిందే వినాలి. ఇలా అశ్వత్థామ కర్ణుడు అంగరాజ్యానికి మనకి ఇచ్చేశాడని చెప్పేసి డబ్బులు ఇచ్చేస్తే అవినీతి పరుల పార్టీలోకి వెళ్తామా? వెళ్ళలే. వీళ్ళందరినీ కూడా ఎందుకు శ్రీకృష్ణుడు తుదముట్టించాడంటే కేవలం నీ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, నా మనవళ్ళు, నా తాతలు అని చెప్పి స్వార్థంతో ఎవరైతే ఉంటారో పరోపకారం చేయలేదు కాబట్టి ఇంకా నువ్వు వేస్ట్ అని చెప్పి తీసేస్తాడు. అదే అర్జునుడు చూడు, ధర్మబద్ధత కోసం పాండవులు చూడు, ఎన్ని కష్టాలు వచ్చినా, 12 సంవత్సరాలు వచ్చినా, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేసినా వాళ్ళు తిరగబడ్డారు. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు ద్రౌపదిని తన భార్యను చూడలేదు. ఈ పంచపాండవులంతా కూడా ఇంద్రుడి యొక్క శరీరాలు, అంటే ఇప్పుడున్న ఇంద్రుడు కాదు, కల్పంలో ఒక కల్పంలో ఇంద్రుడు యొక్క శరీరం, ఆమె ఈ ఇంద్రుడి భార్య ద్రౌపది 5 సార్లు శివుడి కోసం తపస్సు చేసి పతిం దేహి పతిం దేహి అని అడుగుద్ది. కాబట్టి 5 సార్లు అడిగాడు కాబట్టి ఆ ఇంద్రుడిని 5 పార్ట్స్గా 5 ఆత్మలుగా వచ్చి ఈ యొక్క ఆవిడ్ని ద్రౌపదిని పెళ్లి చేసుకుంటారు. దాన్ని కూడా వీళ్ళు తప్పుగా చూపిస్తూ తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే గ్రాటిఫికేషన్ ఆఫ్ ఆత్మ, నీ ఆత్మ కోసమే ఈ సాధనలు, ధర్మ సాధనలు. అది ఎలా వస్తుందంటే పేదవాళ్ళకి సేవ చేయాలా, పక్కనున్న వాడికి సేవ చేయాలా, అంటే అవసరమైన దేహి అని వచ్చిన వాడికి సేవ చేయాలా. ఈ విధంగా వీటి నుంచి ఇది చెప్పడం కోసమే ఈ దేవాలయం మీద బూతు బొమ్మలు పెడతారు. ఈ శృంగార బొమ్మలు, బూతు అనేది కాదు. అలాగే ఒక తల్లి తండ్రి ఇప్పుడు వాళ్ళ పవిత్రమైనటువంటి కామం చేయడం వల్లే మనకి సంతానోత్పత్తి కలుగుతుందని ఆ తల్లిదండ్రులు చెప్పలేరు. కాబట్టి ఈ అట్లీస్ట్ ఈ డెమాన్స్ట్రేషన్ వల్ల, ఈ బొమ్మల వల్ల, వాత్సాయన మహర్షి ఇచ్చినటువంటి దాని వల్ల వివిధ భంగిమల్లో శృంగారం ఎలా చేయొచ్చు అనేటటువంటిది పెడతారు, ఇంకా పెడతారు. అవన్నీ కూడా మొత్తం పూర్తిగా పెట్టట్లేదు. నెక్స్ట్ రెండవది ఏంటంటే ఈ యొక్క రిప్రొడక్షన్ అనేటటువంటిది వీళ్ళు చాలామంది శ్రీకృష్ణుడు రాధమ్మ తల్లి, శ్రీకృష్ణుడు గోపికలతో ఉన్నప్పుడు శృంగార భంగిమలు, వీళ్ళంతా గోపికలతో తిరుగుతున్నాడు, రాసలీల చేస్తున్నాడు అంటారు. అసెక్షువల్ రిప్రొడక్షన్, అమీబా, పారమైష్యం ఇలాంటివి, ఎర్త్వామ్, దాన్ని ఇలా కట్ చేస్తే 2 పార్ట్స్ కింద అది వచ్చేస్తుంది, ఏ రిప్రొడక్షన్ లేదు, 2 జీవుల కింద ఉంటుంది, వన్ యూనిసెల్యులార్ దగ్గర నుంచి. సో అసెక్షువల్ రిప్రొడక్షన్తో అండ్ ప్లాంట్స్ అన్నీ కూడా వెజిటేటివ్ రిప్రొడక్షన్ చేస్తాయి, కేవలం సెక్స్ ఆర్గన్స్ కలిస్తేనే కాదు. అసలు దేవుడు అనేటటువంటి వాడుకి ఈ వీళ్ళకి తెలియనటువంటి విషయం ఏమిటంటే దేవుడు మ్యాస్కులైన్ కాదు, ఫెమినైన్ కాదు, అటు స్త్రీ కాదు, ఇటు పురుషుడు కాదు. వాళ్ళకి మనము అనుకున్నట్టుగా కేవలం మనం ఏం చేస్తాం, పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చనా అని వాడేమనుకుంటాడంటే ఒక దొంగోడు మిగతా వాడిని కూడా దొంగోడు అనుకుంటాడు. అలా మనము సెక్స్ చేస్తూ పిల్లల్ని కంటాం కాబట్టి దేవుడు కూడా సెక్స్ చేస్తేనే పిల్లలు పుడతారేమో అనుకుంటాం. శివుడి యొక్క తల వెంట్రుకని ఇలా తీస్తే నేల మీద వేస్తే వీరభద్రుడు పుట్టాడు. శివుడు 2 కనుబొమ్మల నుంచి కాలభైరవుడు పుట్టాడు. శివుని యొక్క స్వేదము చెమట బిందువు క్రిందపడి అంగారక గ్రహం పుట్టింది, కుజుడు. అలాగే శివుని యొక్క వీర్యము పడి ఆయన రెల్లుగడ్డ పైన స్కందుడు పుట్టాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ విధంగా బ్రహ్మ మానసపుత్రుడు, బ్రహ్మ యొక్క మనస్సు నుంచి సనత్ కుమార సనంత్కర సనందులు పుట్టారు. అలాగే నారదుడు పుట్టాడు. అంటే దేవుడి యొక్క పార్వతీదేవి యొక్క వడ్డాను, ఆమె శరీర భాగాలు కాదు, ఆమె ఆ ధరించినటువంటి ఆభరణాలు, మణికర్ణికా ఘాట్, ఆమె చెవి రింగ్ పడి అక్కడ మణికర్ణికా ఘాట్ ఏర్పడింది. ఆ విధంగా ఆమె వడ్డానం పడి శక్తిపీఠాల్లో ఒకటి పడింది. దేవుడి యొక్క శక్తి అలా ఉంటుంది. అండ్ అందువలన ఈ గోపికలంతటితో వీళ్ళందరూ గోపికలు అనేటటువంటి వాళ్ళు ఋషులు అన్నమాట. పూర్వజన్మలో ఘోర తపస్సు చేసినటువంటి మహాపుణ్యాత్ములు, మనకలా కాదు వీళ్ళంతా. సో అటువంటి వాళ్ళు శ్రీరామచంద్రుణ్ణి పుంసాం రంజింప, పురుషుల్ని కూడా రంజింపజేసేటటువంటి మోహన రూపం శ్రీరామచంద్ర ప్రభుది. ఒక్కసారి నేను రామా నిన్ను కౌగలించుకుంటానంటే నో అంటాడు రాముడు. ఇది ఈ అవకాశం మీకు ఇప్పుడేమను, ఇది సీతకు మాత్రమే, నెక్స్ట్ జన్మలో నేను మీకు ఇస్తాను అని చెప్పి, అంటే సీతను రోజు కౌగిలించుకుని కూర్చుంటాడని కాదు అర్థం అక్కడ. అక్కడ సీతాదేవి అంటే ఏకపత్ని వ్రతుడు, నా భార్య, నా ఎథిక్స్, నేను ఇచ్చిన మాట, తల్లిదండ్రులు మా మాట వినడము, మా బ్రదర్స్ని మంచిగా చూసుకోవడము, భార్యని ఈక్వల్గా చూసుకోవడము, ఇలా కొన్ని ఎథిక్స్ నేర్పించడం కోసం రామావతారం వచ్చింది. అప్పుడు శ్రీకృష్ణ అవతారంలో ఇస్తానంటే ఈ ఋషుపత్ వీళ్ళందరూ కూడా ఈ గోపికలుగా పుట్టారు. అందువల్ల శ్రీకృష్ణుడు రాసలీల అంటే రొమాన్స్ అన్నమాట, డ్యాన్స్, రొమాంటిక్ డ్యాన్స్ అంటాం, అంటే సెక్స్ డ్యాన్స్ కాదు అది. కాబట్టి ఆ యొక్క దీంతో ఆ రాసలీలను కూడా పేర్లు పెడతారు వాళ్ళు, ఇది తెలుసుకోవాలా. అష్టభార్యలతో శ్రీకృష్ణుడు ఏమి సంభోగం చేయలేదు ఆయన. కాబట్టి కేవలము నేను చెప్పినటువంటి ఆ పరమాత్మ యొక్క ప్రతి అంగము నుంచి సంతానం అనేటటువంటిది ఉత్పన్నమవుతుంది. ఇది చదవాలంటే వీళ్ళ వేదాలు చదవాలా. అండ్ వేదాలు కూడా డెఫినేషన్ చెప్పకుండా ఆగిపోయింది శ్రీకృష్ణుడి గురించి, మౌనమైపోయింది దత్తాత్రేయుడి గురించి. ఎలా అంటే జగద్గురువులు వాళ్ళు, అధర్వణ వేద పండితుడిని నేను కాబట్టి ఇవన్నీ శాస్త్రం చెప్తున్నాను. అలాగే ఐఐటి మద్రాసులో నేను PhD doctorate in physics చేసినటువంటి వాడిని, ఒక ప్రొఫెసర్గా నేను పనిచేస్తున్నటువంటి వాడిని. సో నాకంటే అథెంటిసిటీ చెప్పగలిగే వాడు లేడు. కాబట్టి I want to clarify all these doubts ఎవరైతే విమర్శించేటటువంటి వాళ్ళు ఈ సందర్భంగా. కాబట్టి ఈ యొక్క భగవంతుడు అనేటటువంటి వాడు ఏమిటి అని అంటే భగము షాడ్గుణ్యైశ్వర్య సంపత్తి కలిగిన వాడిని దేవుడు అంటారు. అంటే 6 రకాల ఐశ్వర్య సంపద అంటే మనం ఏమనుకుంటాం, డబ్బు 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 అనుకుంటాం. అంటే ఆరోగ్యము, ఐశ్వర్యం, అందుకే అష్టలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధాన్యలక్ష్మి, తిండి లక్ష్మి, ఇలాగన్నీ ఎలా పెట్టామో ఇది కూడా అంతే. అలాగే పరమేశ్వరుడు పార్వతీదేవితో ఉన్నటువంటి భంగిమలు పెడతారు. అంటే పరమేశ్వరుణ్ణి ఏమని మా గురువుగారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు అనేక విషయాల్లో చెప్పారు. ఎలా పార్వతీదేవి పట్టు చేత పట్టు వస్త్రాలు ధరిస్తారు, మరి ఈయన శివుడు ఎందుకు గౌరీ వ్రతం ఆడపిల్లల చేత చేయిస్తారు అంటే, శివుడు శ్మశానంలో ఉంటాడు, డబ్బులు ఉండవు ఆయన దగ్గర, స్నానాలు చేయడు. మన మనుషుల భావన శ్మశానంలో అంటే మైలపడ్డం, అండ్ ఈ విభూతి రాసుకొని ఉంటాడు, పాములు మెళ్ళ వేసుకుంటాడు. అలా అయినా సరే ఈ స్త్రీలందరూ కూడా భర్త ఎలా ఉన్నా, సంపాదన ఉన్నా లేకపోయినా, అందవిహీనుడైనా ఇలా అనేక రకాలుగా చెప్పి నువ్వు కాపురం చేసుకోవాలి, కానీ ఇప్పుడు ఈ డైవర్సులు తీసుకోవద్దు, మ్యూచువల్ కన్సెంట్ మీద డైవర్సులు, ఇలాగా ఎలిగేషన్స్ మీద డైవర్సులు తీసుకోవద్దు సుమా అని చెప్పడం కోసం శివుడి యొక్క పార్వతీ వ్రతాలు చేయిస్తారంటారు. అలాగే అసలు శివుడు అనేటటువంటి వాడు మహా అందగాడు. ఆయన కూడా ఆయన జస్ట్ కాశీ నగరంలో వెళుతుంటే వేద పండితుల భార్యలు వాళ్ళు అక్కడ పక్కలో పడుకున్నటువంటి వాళ్ళ భర్త పక్కలో పడుకున్న వాళ్ళు లేచి శివుడు వెనకాల వెళ్ళిపోయేవారు. వెళితే వాళ్ళకి అనుమానం వచ్చి, వాళ్ళకి ఆ వేద పండితులే కానీ వాళ్ళకి బ్రహ్మజ్ఞానం తెలియాలంటే దైవ అనుగ్రహం కావాలి. వేదాలే నిర్వచించలేకపోయినాయి పరమేశ్వరుడు గురించి, కృష్ణుడి గురించి. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, శివుడిని శపిస్తారనమాట. శివుడు అంత అందగాడు కాబట్టి, అంటే ఆ ఆత్మ సౌందర్యంతో చూశారు వాళ్ళు కూడా ఋషులే అనమాట, ఈ అమ్మాయిలు కూడా, ఈ వేద పండితుల భార్యలు. సో ఇలా స్పిరిచువల్ అండర్స్టాండింగ్స్, స్పిరిచువల్ అర్థాలు ఉంటాయన్నమాట. అలాగే దేవాలయం మీద బొమ్మలు కూడా కేవలము నెక్స్ట్ తరాల వాళ్ళకి, అప్పుడు లేవు, ఇప్పుడంటే మీడియాలు వచ్చినాయి, వీడియోస్ వచ్చినాయి, ఎవరు చెప్పక ఇప్పుడు శోభనానికి ముహూర్తం పెడతారు, వివాహానికి చూడరు, శోభనానికి గర్భాధాన ముహూర్తం అని పెడతారు పంతులు గారు. మరి ఈ యొక్క శోభనం ఎలా చేస్తారో ఇదివరకు పూర్వం ముసలి ఆడవాళ్ళు, వాళ్ళు కాపురాలు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు అప్పుడు దాకా సిగ్గుపడుతూ ఉండేటటువంటి వాళ్ళు ఆ వధువుకి ఇలా చేయి అలా చేయి, మీ ఆయన్ని ఇలా లైన్లో పెట్టుకో అలా లైన్లో పెట్టుకో అని నేర్పించి తలుపు తోసి ఆ కిటికీల నుంచి అందరూ ఎంజాయ్ చేసేవారు. వాళ్ళు వీళ్ళు కాపురం చేస్తుంటే కిటికీల నుంచి కావాలని చూస్తూ ఉండేవారు. అందువల్ల శృంగారానికి ఏమీ సిగ్గుపడాల్సినటువంటి అవసరము లేదు, అంటే సిగ్గుపడాల్సిన విషయం కాదు అది, అది పవిత్రమైనటువంటి దైవ కార్యక్రమం అది. సో అందుకని ఈ స్త్రీలందరూ మరి ఎందుకు చూస్తున్నారు? ఇప్పుడు ఈ విమర్శించేటటువంటి వాళ్ళు వాళ్ళ భార్యలతో శృంగారం చేయడం లేదా? భూతు అని వాళ్ళకి అనిపించట్లేదా? భూతు అని అనిపించినప్పుడు వాళ్ళు కాపురాలు మానేయాల చేయడం, శృంగారం చేయడం మానేసేయాల. ఏ విధంగా అయితే మనం మాంసం తింటున్నామని మెడలో వేసుకొని తిరుగుతామా? సో దేవతలు ఎవరు కూడా శృంగారం చెయ్యరు కాబట్టి, వాళ్ళు ఎవరు చెయ్యనటువంటిదే అవతల వాళ్ళకి చెబుతారు కాబట్టి, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ లాగా కాబట్టి వాళ్ళు బాహాటంగా ఈ యొక్క శిల్పులు వీళ్ళంతా కూడా దేవాలయం మీద అందుకని పెట్టారమ్మా, భావి తరాలకు ఒక మెసేజ్ లాగా. అంతేగాని పాజిటివిటీని, look at the brighter side of every one, brighter side of every one, brighter side of anything. అలాగే ఎప్పుడు కూడా పాజిటివ్ యాటిట్యూడ్తో చూడాలి. ఈ నెగిటివ్గా ఎవరు చూస్తారంటే ఇతరులతో అక్రమ సంబంధాలు పెట్టుకునేటటువంటి వాళ్ళు, వీళ్ళ భార్యలు కూడా అవతలతో తిరుగుతారేమో అని భయపడుతూ ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో ఈ హిందూ దేవుళ్ళని, హిందూ గాడ్స్ని ఇలా అంటూ ఉంటారనమాట. సో It is very sanctic and sanctity ఉన్నటువంటి విషయం ఇదంతా కూడా. ఎందుకంటే లోకమంతా పచ్చకామలు, వాడు అందరినీ ఆడవాళ్ళని పాడు చేస్తాడు, అందరినీ చూస్తాడు. కాబట్టి తన భార్య పాపం ఆ సోదరభావంతో ఇతరులను చూసినా వీడిగో నువ్వు వాళ్ళని చూసావు, నువ్వు వీడిని చూసావు, ఇలా చూసావని ఈ హెరాస్మెంట్ కేసులే కదా కోర్టులో ఉన్నవన్నీ కూడా. ఫిజికల్ హెరాస్మెంట్, మెంటల్ హెరాస్మెంట్ అనేటటువంటివి అనుమానంతో కూడినటువంటివి. కాబట్టి ఈ విధంగా ఒక మెసేజ్ కోసం, పవిత్రమైన కార్యం అనేటటువంటి మెసేజ్ని స్ప్రెడ్ చేయడం కోసం ఈ యొక్క దేవాలయాల్లో బూతు బొమ్మలు టు బి కరెక్టెడ్, దీన్ని శృంగారపు భంగిమల్లో ఉన్నటువంటి విగ్రహాలను పెడతారు. అలాగే చిదంబరం దేవాలయంలో డైరెక్ట్ ఉంటుంది విగ్రహం. అక్కడ పురుషలింగంతో ఉన్నటువంటి ఒక విగ్రహం ఉంటుంది. పిల్లలు లేనటువంటి వాళ్ళు వెళ్ళి కౌగిలించుకుంటారు. ఎందుకు పెట్టారు? స్పిరిచువల్ మీనింగ్ ఉంది దానికి. అలాగే జైన్స్ ఉన్నారు ఇప్పుడు, జైన్ గురువులు వాళ్ళు నేకెడ్గానే ఇప్పుడు రోడ్ల మీదే తిరుగుతారు. పెద్ద పెద్ద భక్తులంతా కూడా ఉంటారు. You can see in the videos. మా భక్తులంతా కూడా వెల్ టు do భక్తులు వాళ్ళ హస్బెండ్స్ ముందే ఆ గురువుల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తారు. వాళ్ళేమి నమో సిద్ధానాం నమో హరియంతానాం అని చెప్పేసి జైన మహామంత్రం చెబుతోంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో చూడాలి, సనాతన సాంప్రదాయంలో ఇచ్చింది.
చాలా గొప్పగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.